సంఖ్యాకాండము పదమూడో అధ్యాయము యహోవా మోషేకు ఈలాగున సెలవిచ్చెను నేను ఇస్రాయేలీయులకు ఇచ్చుచున్న కణాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుష్యులను పంపుము వారి పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనుష్యుని మీరు పంపవలెను వారిలో ప్రతివాడు ప్రధానుడైయుండవలెను మోషే యహోవా మాట విని పారాను అరణ్యము నుండి వారిని పంపెను వారందరూ ఇస్రాయేలీయులలో ముఖ్యులు వారి ఏవనగారు బేను గోత్రమునకు జక్కూరు కుమారుడైన షమ్మూయ ಶಿಮ್ಯೋನು ಗೋತ್ರಮುನಕೋರಿ ಕುಮಾರಡಿನ ಶಾಪಾತು ಯೂದಾ ಗೋತ್ರಮುನಕುನ್ನೆ ಕುಮಾರಡಿನ ಕಾಲೇಬು ಇಸ್ಸಾಕಾರು ಗೋತ್ರಮುನಕ ಯೋಸೇಪು ಕುಮಾರಡಿನ ಈಗಲು ಯಫ್ರಾಯಿಮು ಗೋತ್ರಮುನಕೂನು ಕುಮಾರುಡೈನ ಹೋಷೇಯ ಬೆನ್ಯಾಮು ಗೋತ್ರಮುನಕ ರಾಫು ಕುಮಾರುಡೈನ ಪಲ್ತಿ ಜಬೂಲುನು ಗೋತ್ರಮುನಕೂ ಸೋರಿ ಕುಮಾರುಡೈನ ಗದಿಯೇಲು ಯೋಸೇಪು ಗೋತ್ರಮುನಕೂ ಅನಗ ಮನಶ್ಚೇ ಗೋತ್ರಮುನಕೂಸಿ ಕುಮಾರುಡೈನ ಗದಿ ದಾನು ಗೋತ್ರಮುನಕೂ ಗಮಲಿ ಕುಮಾರಡಿನ ಅಮ್ಮೀಮಯೇಲು ಆಶೇರು ಗೋತ್ರಮುನಕ ಮಿಖಾಏಲು ಕುಮಾರುಡೈನ ಶತೂರು నఫ్తాలి గోత్రమునకు వాపసి కుమారుడైన నహబీ గాదు గోత్రమునకు మాకీ కుమారుడైన గేవేలు అనునవి దేశమును సంచరించి చూచుటకు మోషే పంపిన మనుష్యుల పేర్లు ఇవి మోషే నూను కుమారుడైన హోషేయకు యహోషువా అను పేరు పెట్టెను మోషే కనాను దేశమును సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లనెను మీరు ధైర్యము తెచ్చుకుని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశము ఎట్టిదో దానిలో నివసించు జనము బలముగలదో బలములేనిదో కొంచమైనదో విస్తారమైనదో వారు నివసించు భూమి ఎట్టిదో అది మంచిదో చెడ్డదో వారు నివసించు పట్టణములు ఎట్టివో వారు గుడారములలో నివసించుదురో కోటలలో నివసించుదురో ఆ భూమి సారమైనదో నిస్సారమైనదో దానిలో చెట్లు అన్నవో లేవో కనిపెట్టవలెను మరియు మీరు ఆ దేశపు పండ్లలో కొన్ని తీసికునిరండని చెప్పెను అది ద్రాక్షల ప్రథమ పక్వకాలము కాబట్టి వారు వెళ్లి సీను అరణ్యము మొదలుకుని పోవు మార్గముగా రెహోబు వరకు దేశ సంచారము చేసి చూచిరి వారు దక్షిణ దిక్కున చేసి హెబ్రోనుకు వచ్చిరి అక్కడ అనాకీయులు అహిమాను శేషే తల్మయ్యను వారుండిరి ఆ హెబ్రోను ఐగుప్తులోని సోయను కంటే ఏడేండ్లు ముందుగా కట్టబడెను వారు యష్కోలు లోయలోనికి వచ్చి అక్కడ ఒక్క గెలగల ద్రాక్షచెట్టు యొక్క కొమ్మను కోసి దండెతో ఇద్దరు మోసిరి మరియు వారు కొన్ని దానిమ్మ పండ్లను కొన్ని అంజూరపు పండ్లను తెచ్చిరి ఇస్రాయేలీయులు అక్కడ కోసిన ద్రాక్ష గెలను బట్టి ఆ స్థలమునకు యష్కోలు లోయ అను పేరు పెట్టబడెను వారు నలువది దినములు ఆ దేశమును సంచరించి చూచి తిరిగి వచ్చిరి అట్లు వారు వెళ్లి పారాను అరణ్యమందలి అరణ్యమందలికాదేశులోనున్న మోషేహరోనుల యొద్దకును సర్వ సర్వసమాజమునొద్దకును వచ్చి వారికిని ఆ సర్వ సమాజమునకును సమాచారము తెలియచెప్పి ఆ దేశపు పండ్లను వారికి చూపించిరి వారు అతనికి తెలియపరచినదేమనగా నీవు మమ్మును పంపిన దేశమునకు వెళ్లితిమి అది పాలు తేనెలు ప్రవహించు దేశమే దాని పండ్లు ఇవి అయితే ఆ దేశములో నివసించు జనులు బలవంతులు వారి పట్టణములు ప్రాకారముగలవి అవి మిక్కిలి గొప్పవి మరియు అక్కడ అనాకీయులను చూచితిమి అమాలేకీయులు దక్షిణ దేశములో నివసించుచున్నారు హిత్తియులు ఎబోసీయులు అమోరీయులు కొండ దేశములో నివసించుచున్నారు కనానీయులు సముద్రమునొద్దను యొర్ను నదీప్రాంతములలోనూ నివసించుచున్నారని చెప్పిరి కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మల పరచిమనము నిశ్చయముగా వెల్లుదుము దాని స్వాధీనపరచుకొందుము దాని జయించుటకు మనశక్తి చాలుననెను అయితే అతనితో పోయిన ఆ మనుష్యులు ఆ జనులు మనకంటే బలవంతులు మనము వారి మీదికి పోజాలమనిరి మరియు వారు తాము సంచరించి చూచిన గూర్చి ఇస్రాయలీయులతో చెడ్డ సమాచారము చెప్పి మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు అక్కడ నెఫీలీయుల సంబంధులైన నాకు వంశపు నెఫీలీయులను చూచితిమి మా దృష్టికి మేము ఉంటిమి వారి దృష్టికిని అట్లే ఉంటిమనిరి